Hello friends, welcome back to our channel. Jammu కాశ్మీర్లోని పహల్గామ్లో పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడిని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ఆయన భారత్ పాక్ల మధ్య కొనసాగుతున్న కశ్మీర్ సమస్యపై కీలక వ్యాఖ్యలు చేశారు. కశ్మీర్ విషయంలో ఈ రెండు దేశాల మధ్య చాలా ఏళ్లుగా ఘర్షణలు జరుగుతున్నాయని పేర్కొన్న ట్రంప్ ఈ సమస్యను భారత్, పాకిస్తాన్ స్వయంగా పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. రోమ్ పర్యటనకు బయలుదేరిన సమయంలో ట్రంప్ ఎయిర్ ఫోర్స్ వన్లో విలేకరులతో మాట్లాడారు. భారత్ పాక్ల మధ్య ఉద్రిక్తతలపై అడిగిన ప్రశ్నకు స్పందిస్తూ ఈ రెండు దేశాలు నాకు చాలా ముఖ్యమైనవే. కశ్మీర్ అంశం చాలా కాలంగా కొనసాగుతున్న ఘర్షణ కారణంగా ఇటీవల పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి అత్యంత చెత్త పని. ముష్కరులు అమాయకులపై కాల్పులు జరిపారు. ఇది చాలా విచారకరమైన విషయం. అయినా సరిహద్దు సమస్యలను ఈ దేశాలే పరిష్కరించుకోవాలని స్పష్టం చేశారు. గత ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ సమీపంలోని ప్రసిద్ధ పర్యాటక ప్రాంతమైన బైసరన్ లోయలో ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది. సైనిక దుస్తుల్లో వచ్చిన ఉగ్రవాదులు పర్యాటకులను చుట్టుముట్టి అతి సమీపం నుంచి కాల్పులకు తెగబడ్డారు. ఈ దాడిలో 26 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. సంస్థగా పేర్కొనబడిన the resistant force ఈ దాడికి పాల్పడినట్లు సమాచారం. ఈ ఘోర ఘటనతో భారత్ పాక్ల మధ్య ఉద్రిక్తతలు మరింత తీవ్రమయ్యాయి. ఇదిలా ఉంటే కశ్మీర్లో పహల్గామ్ ఉగ్రవాద దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య పెరుగుతున్న ఉద్రిక్తత నేపథ్యంలో Pak stock exchange portal website ఒక్కసారిగా క్రాష్ అయింది. వరుసగా 2 రోజుల పాటు పిఎస్ఎక్స్ ఇండెక్స్ తీవ్ర పతనాన్ని చూసిన తర్వాత ఇవాళ వెబ్సైట్ క్రాష్ అయింది. నిన్న గురువారం KSE 100 index trading ప్రారంభమైన మొదటి 5 నిమిషాల్లోనే 2.12 అంటే 2.12% అంటే 2485.85 పాయింట్లు కుప్పకూలి 11,14,740.29 వద్ద ముగిసింది. బుధవారం కూడా ఇదే విధమైన పతనం తర్వాత కేవలం 2 రోజుల్లోనే మొత్తం 2500 పాయింట్లకు పైగా క్షీణత నమోదైంది. పిఎస్ఎక్స్ వెబ్సైట్ ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తే "We will be back soon" అని ఒక మెసేజ్ అయితే చూపిస్తోంది. అలాగే నెక్స్ట్ నోటీస్ వచ్చే వరకు మెయింటెనెన్స్లో ఉందని సూచిస్తోంది. అంతర్జాతీయ ద్రవ్య నిధి ఐఎంఎఫ్ ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి పాకిస్తాన్ జీడిపి తర్వాత బుధవారం పిఎస్ఎక్స్ నష్టాల్లో ముగిసింది. వారం కూడా కొనసాగి తీవ్ర క్షీణత సంభవించింది. పాకిస్తాన్ కరెన్సీ బలహీనపడడం, రాజకీయ అనిశ్చితి కొనసాగడం, పెరుగుతున్న భద్రతా ప్రమాణాలు, ముఖ్యంగా కశ్మీర్ ఆర్థిక మార్కెట్లలో సెంటిమెంట్ను మరింత దెబ్బతీశాయని ఫిచ్ రేటింగ్స్ తాజా ఆందోళనను వ్యక్తం చేసింది. కశ్మీర్ ప్లాట్ఫామ్ దాడికి బదులుగా భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ కఠిన చర్యలు ప్రకటించింది. వాటిలో సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయడం, వాఘా అట్టారి బార్డర్ ద్వారా వాణిజ్యాన్ని వెంటనే మూసివేయడం, సార్క్ కింద పాకిస్తానీ జాతీయులకు వీసాలు రద్దు చేసి ఇటువంటివి ఉన్నాయి. ఈ ఉద్రిక్తతల మధ్య ఇవాళ భారతదేశ దలాల్ స్ట్రీట్ కూడా దాదాపు 500 పాయింట్లు, దాదాపు 500 పాయింట్లు దలాల్ స్ట్రీట్ కూడా దాదాపు 500 పాయింట్లు పడిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.